కోట్లాది రూపాయల ప్రభుత్వ డబ్బును సీఎం జగన్ కాంట్రాక్టులకు విడుదల చేసి పెన్షనర్లకు మొదటి తారీఖున డబ్బులు ఇవ్వలేదని తిరువూరు టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఆరోపించారు. పెన్షనర్ల సమస్యను పరిష్కరించకుండా ఈ నెపం ప్రతిపక్షాలపై వేయాలని ప్రభుత్వం చూడడం సిగ్గుచేటన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామని ఆయన పేర్కొన్నారు. జగన్ ప్రజలను మోసం చేసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆయన తీరును ప్రజలు గమనించాలని కోరారు. అవసరమైతే సచివాలయ సిబ్బంది రాత్రి సమయంలో కూడా పెన్షన్లు పంపిణీ చేయాలని కొలికపూడి డిమాండ్ చేశారు. అంతకుముందు పెన్షనర్లు పడుతున్న ఇబ్బందులను ఆయన స్వయంగా పరిశీలించారు.
వాలంటరీ వ్యవస్థ గురించి, వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుంది. అలాగనే వాళ్ళకి అవసరమైన స్కిల్ డెవలప్మెంట్ ఇప్పించి ఇంకా జీతాలు పెంచి మంచి వేతనాలు ఇచ్చే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తుందన్న విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ఇప్పుడు వాలంటీర్లని, పెన్షనర్స్ని తప్పుదారి పట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయటం నిజంగా ఆయన నీచ మనస్తత్వానికి ఇదొక సాక్ష్యం. మాట్లాడితే అవ్వాతాతలు అంటాడు. ఈరోజు అవ్వాతాతల్ని బయటికి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల సంఘం ఏం చెప్పింది? వాలంటీర్లని ఎన్నికల విధులకు దూరంగా ఉంచండి అని చెప్పింది. కానీ వాలంటీర్లని ఉపయోగించి కొన్ని చోట వాలంటీర్ల చేత రాజీనామా చేయించి, వాళ్ళ చేత మళ్ళీ వైసీపీకి ప్రచారం చేయించి, మొత్తం మీద వాలంటీర్లని ఎటు కాకుండా చేస్తుంది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ వాలంటీర్లు ఎవరైనా ఇప్పుడు రాజీనామా చేసి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ప్రచారం చేసి రేపు మళ్ళీ ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగానికో లేదా వాలంటీర్ ఉద్యోగానికో ప్రయత్నం చేస్తున్నప్పుడు అప్పుడు ప్రశ్నిస్తే, అప్పుడు ఈ ఫోటోలు ఈ వీడియోలు చూపిస్తే వాళ్ళకి ఇబ్బంది కదా. అంటే వాలంటీర్ల భవిష్యత్తు కూడా జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటున్నాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పెన్షన్ల విషయంలో ఈ జరుగుతున్న సంక్షోభం మొత్తానికి కారణం జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క పైసా లేకుండా చేసి తనకు కావాల్సిన కాంట్రాక్టర్లకు ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసి ఈరోజు పెన్షన్ విషయంలో 4 రోజుల క్రితమే సాక్షిలో ఎందుకు రాశావు 3వ తారీఖున పెన్షన్లు ఇస్తారని ఎందుకు రాశావంటే 1వ తారీఖున ఆర్బీఐ నుంచి లోన్కి అప్లై చేస్తే అది 1వ తారీఖున 2వ తారీఖున వస్తే 3వ తారీఖు నుంచి పంపిణీ అని మీకు ముందే తెలుసు. ఈ విషయంలో తెలుగుదేశాన్ని ఇతర ప్రతిపక్షాలని నిందించడానికి వాడుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ రాజకీయానికి పరాకాష్ఠ అని ఇప్పుడు తెలియజేస్తుంది.